వచ్చేది ఇప్పుడు సన్న బియ్యం వస్తుంది. ఇది సన్న బియ్యం ఎట్లుంది?
మేడం మేడం ఆలుగడ్డ
ఫస్ట్ ఒక ముద్ద నేను తిని చెప్తాను. ఇది అయినాక పెట్టు, కొంచెం పెట్టు. చాలు చాలు, అంత
మీరు తింటారా?
సన్న బియ్యము నేను తిన్నా ఒక ముద్ద, మీరు కూడా తినండి అందరు. నిన్న మొన్న వండుకొని ఉంటారుగా,
ఇచ్చింది కూడా మొన్ననే కదా.
అదే మొన్ననే ఇచ్చింది.
దొడ్డు బియ్యం అందరికి ఉపయోగపడదు కదా, సన్న బియ్యం అంటే అందరి పేదలకు అందరికీ ఉపయోగపడుతుంది, అందరికీ తినవచ్చు.
అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా గానీ దొడ్డు బియ్యము అమ్ముకునన్నా అమ్ముకునేటోళ్ళంట, దోశలు పోసుకొని కన్నా, లేకపోతే మీ జొన్నలు, ఇంకా జొన్న రొట్టెలు మీకన్నా బాగా ఎవరు చేస్తారు, జొన్న రొట్టెల్లో కలిపి కొట్టించుకునేటోళ్ళంట మీ వాళ్ళంతా.
పిండి జొన్న రొట్టెలు. జొన్న రొట్టెలు అవి కలపడానికి. అవును మేడం, ఈ దొడ్డు బియ్యం ఏంటంటే జొన్న రొట్టెలు పిండి పట్టించుకోవడానికి, రొట్టెలు చేసుకోవడానికి పనికి
అదే దానికే వాడేటోళ్ళంట. మరి ఇది సన్న బియ్యం మనకు ఉపయోగపడతలే.
ఇది సన్న ఉపయోగపడుతుంది కదా మేడం. సన్న బియ్యం అనేది మనం తినడానికి పనికి వస్తుంది అందరికీ, పేదోళ్ళకి అందరికీ.
మరి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి గారు, అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు కలిసి అదే ఆలోచన చేసిండ్రు. ఇంత సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా, పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా? తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు? డబ్బులు ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం తినాలి, లేనోళ్ళేమో దొడ్డు బియ్యం తినాలా? కాయ కష్టం చేసి నానా చాకిరీ చేసేది రెండు బుక్కడు బువ్వ తినడానికే కదా, బువ్వ దగ్గర తేడా ఎందుకనే ఇప్పుడు అమ్ముకుంటారు.